వైష్ణోదేవి మూవీస్ పుట్టస్వామి గారు కన్నడలో Real Dandupalyam చేస్తే తెలుగులో రిలీజ్ చేయడానికి మనకు కావాల్సింది ఆ నలుగురు. ఆ నలుగురు రామానాయక్ గారు కానీ, రాము నాయక్ గారు కానీ, సంజీవ్ నాయక్ గారు కానీ, రామ్ నాయక్ గారు కానీ, వీళ్ళందరూ వచ్చి తెలుగులో రిలీజ్ చేయడానికి వాళ్ళ Real Dandupalyam వచ్చారు. మనం దండుపాళ్యం 1 చూసాం, 2 చూసాం, 3 చూసాం. దండుపాళ్యంలో ఎప్పుడూ కూడా మగవాడు దాష్టీకానికి ఆడది బలైపోయిన సినిమాలే మనం చూసాం. కానీ ఆడదానికి ఇన్స్పైరింగ్గా, అడ్మైరింగ్గా తిరుగుబాటు చేసి తిరగబడితే ఏంటి అనేది ఈ Real Dandupalyam. మనం గతంలో లేడీ ఓరియంటెడ్ సినిమాలు చూసుకుంటే ఒక ప్రతిఘటన కానీ, ఒక కర్తవ్యం కానీ, ఒక మౌన పోరాటం కానీ, ఇలా లేడీస్ ఎన్నో సినిమాలు అత్యంత సూపర్ హిట్ అయినాయి. రియల్గా ఒక ప్రాబ్లము, మగవాడి ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి? సొల్యూషన్ ఏంటంటే తిరగబడటమే, ఆడది తిరగబడటమే. మన గతంలో మోహన్ బాబు గారి సినిమా చూసాం, పుణ్యభూమి నా దేశం అని. ఒక ఆడదాన్ని ఇబ్బంది పెడతా అంటే మోహన్ బాబు గారిని రక్షించమని చెప్పి అడుగుతుంటే మోహన్ బాబు గారు ఏం పట్టించుకోకున్నట్టుగా ఉండి నువ్వేం చేస్తున్నావు అంటే ఆడది తిరుగుబాటు చేసి తిరగబడి మొగాడిని కొడితే మొగాడు పారిపోవటం ఉంది. సో అది ఇన్స్పైరింగ్గా, అడ్మైరింగ్గా ఉంటే రేపు ఎప్పుడైనా సొల్యూషన్ దొరుకుద్ది అని చెప్పి ఒక రియల్ సొల్యూషన్గా ఈ Real Dandupalyam వాళ్ళు తీసుకొచ్చారు. ఇవాళ కర్ణాటక కానీ, ఆంధ్ర కానీ, ఇవాళ తెలంగాణ కానీ, ఎంటైర్ ఇండియాకి సొల్యూషన్. మగవాడి ఒక దాష్టీకానికి ప్రాబ్లం ఉంటే ఆడది తిరుగుబాటు చేసి తిరగబడితే ఏం జరుగుతుంది అనేది సొల్యూషను. దీంట్లో అలాగే పోలీస్ ఆఫీసర్గా కూడా రాగిణి త్రివేది ఆవిడ పెట్టారు. బ్రహ్మాండంగా ఆవిడ కూడా బాగా చేసింది. అందులో హైట్ ఉండేటప్పటికి ఇంకా ఆ యాక్షన్ మూమెంట్స్లో కూడా చాలా బాగా చేసింది. ఇక దాటితే మా బాక్స్ ఆఫీస్ రమేష్, నేను ఇప్పటి వరకు కొన్ని వందల ప్రెస్ మీట్లకు అటెండ్ అయ్యి ఉంటా. ఇన్ని కెమెరాలు, 23 స్టాండులు లెక్క చూసుకుంటే ఇవాళ బాక్స్ ఆఫీస్ రమేష్ గారే డెఫినెట్గా. ఇది నేను చూసిన దాంట్లో ప్రెస్ మీట్లో రికార్డ్ ప్రెస్ మీట్, ఇన్ని స్టాండులతో వచ్చిన ప్రెస్ మీట్ ఇదే. సో ఇది బాగా ఆర్గనైజ్ చేసిన రమేష్ గారు. కానీ ఇది వెనకమాల చూసుకుంటే ఒక్క మగ బొమ్మ లేదు, ఆడబొమ్మ ఉంది. మరి అందుకే వచ్చారేమో కూడా నాకు తెలియదు. But whatever it may be, ఒక సొల్యూషన్ చూపిస్తూ ప్రజలకి, మహిళలకి ఏం చేయాలనేది సొల్యూషన్ చూపిస్తూ ఒక ప్రాబ్లం, ఒక దండుపాళ్యం అనే ప్రాబ్లం మనం గతంలో చంబల్ విన్నాం, స్టూవర్టుపురం విన్నాం, అవన్నీ విన్నాం. వాటిని పక్కకు దోసి మాట్లాడితే దండుపాళ్యం దండుపాళ్యం అని అంటున్నాం. ఆ దండుపాళ్యానికి సొల్యూషన్ చూపించిన the one and only real Dandupalyam ఇది. చూడండి, ఇన్స్పైర్ చేయండి, ఇన్స్పైర్ అవ్వండి. సొల్యూషన్ ఇదే. ఈ సొల్యూషన్ ప్రకారం ఇక ప్రాబ్లమ్సే లేకుండా చూడండి. Thank you.